మౌనిక ఆహ్, వారు ఆదిలాబాద్‌కెళ్ళి కాల్ చే ఆహ్, వారు ఫోన్ చేశారు. చాలా ఎగ్జామ్ అంటే మనం అనుకున్న విధంగా కాకుండా కొంచెం ఈరోజు మార్నింగ్ షిఫ్ట్ ఎస్‌జిటి షిఫ్ట్ ఏదైతే ఉంటుందో కొంచెం నైన్త్ లెవెల్ దాకా వెళ్లారన్నట్టు చెప్తున్నారు. మరి వారి అనుభవాలను పంచుకోవాలి. ఎందుకంటే చాలామంది అంటే ప్రీవియస్ పేపర్‌లో పేపర్ టు పేపర్ చేంజ్ వస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. హ్మ్. కాకపోతే ఇక్కడ ఏంటంటే టెన్త్ వరకు అంటే నైన్త్, టెన్త్ వరకు కూడా వెళ్తున్నట్టు అర్థమవుతుంది. ఆహ్, వారి అనుభవాలను మీతో పంచుకోవాల్సిందిగా ఆహ్, మౌనిక గారిని ఆహ్, రిక్వెస్ట్ చేస్తున్నా. అమ్మ చెప్పండి, మాట్లాడండి సార్.
సార్ తెలుగు వచ్చేసి ఈరోజు ఎక్కువ మనకు లెసన్స్ వైజ్ ఇచ్చారు సార్. మనకి ఎప్పుడు వన్ ఆర్ టూ బిట్స్ ఇస్తారు సార్. బట్ ఈరోజు ఎక్కువ లెసన్స్లో నుంచి క్యారెక్టర్ నేమ్స్ కానీ, ఆ కాకి మనకు లఘుపత లఘుపతనం, ఎలుక ఇవి ఉంటాయి కదా సార్, అట్లా క్యారెక్టర్ నేమ్ ఒకటి ఇచ్చారు.
ఓకే.
మళ్ళీ లెసన్స్లో నుంచి బిట్స్ ఎక్కువ ఇచ్చారు సార్. ఎక్కువ మనం గ్రామర్ స్కోర్ చేస్తాం అనుకుంటే కాకపోతే రివర్స్ ఇచ్చారు సార్, మనం ఎక్స్పెక్ట్ చేయలేదు. కాబట్టి మనం పర్టికులర్గా ఇదే ప్లేస్ నుంచి వస్తుంది అని ఎక్స్పెక్ట్ చేయొద్దు. షిఫ్ట్కి షిఫ్ట్కి ఖచ్చితంగా సిలబస్ అనేది చేంజ్ ఉంటుంది సార్. ఇంగ్లీష్ వచ్చేసి ఆ, మామూలుగానే మనకు ఆర్టికల్స్ వచ్చాయి, ప్రిపోజిషన్స్ వచ్చాయి, డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్ వచ్చింది, టెన్సెస్ వచ్చాయి. ఒక చిన్న ప్యాసేజెస్ ఇచ్చి ఆంటోనిమ్ సినోనిమ్ అవి ఇచ్చారు సార్. మామూలుగానే ఎప్పట్లానే ఇచ్చారు సార్. మ్యాథ్స్ మ్యాథ్స్ వచ్చేసి సిక్స్త్ సెవెంత్ అంటే సిక్స్త్ సెవెంత్ అని ఖచ్చితం అని చెప్పలేము సార్. బేసిక్స్ అనేది ఖచ్చితంగా ఉండాలి సార్. బేసిక్స్ ఉంటే మనం అది ఎలా అయినా చేయగలుగుతాం సార్. సైన్స్ వచ్చేసి నైన్త్ వరకు ఇచ్చారు సార్ ఈరోజు.
హుహు.
మనం ఎయిత్ వరకే చదువుకోవాలి అని ఖచ్చితం ఏం లేదు సార్. ఈ రోజు అయితే నైన్త్ వరకు ఇచ్చారు.
ఓకే.
ఎయిత్ వరకు చూసుకుంటే మాత్రము వేరే వాళ్ళతో పోటీ పడలేం సార్, ఖచ్చితం చెప్తున్నా.
ఓకే.
ఇప్పుడు ఈ రోజు వరకు నైన్త్ వరకు వచ్చిందంటే రేపు టెన్త్ వరకు చూసుకోవాలి సార్. ఎందుకంటే మొన్న ఫస్ట్ సెషన్ అంటే ఫస్ట్ డే అప్పుడు ఎయిత్ వరకే చూసా వచ్చిందని అన్నారు. బట్ అట్లా చెప్పడం కూడా నెక్స్ట్ చూసుకునే వాళ్ళకి కూడా కరెక్ట్ కాదు కదా సార్.
అవును.
టెన్త్ వరకు చూసుకోవాలి.
ఓకే.
ఆ, మళ్ళీ పర్టికులర్ గా ఇదే ఇంపార్టెంట్ అని అయితే ఏం లేదు, అది ఎక్కడి నుంచి అయినా రావచ్చు.
ఓకే.
సోషల్ కూడా నైన్త్ వరకు ఇచ్చారు సార్.
ఆ!
మెథడ్స్ వచ్చేసి తెలుగులో డెఫినేషన్ ఒకటి ఇచ్చారు సార్.
ఓకే.
అంటే నాకు అన్ని గుర్తుకు లేవు.
ఓకే.
ఇంగ్లీష్ కానీ ట్రై మెథడ్స్ కానీ జనరల్ గా మన అవగాహనను బట్టే ఉంటది సార్. ఎక్కువ బుక్ లో ఉన్నదైతే ఏముండదు, మనం అవగాహనను బట్టి ఒకటి ఒకసారి మాక్సిమం టైం అనేది మనం ముందే ఫిక్స్ చేసుకొని వెళ్ళాలి సార్.
ఓకే.
ఈ టైంలోకి ఇవి కంప్లీట్ చేసుకొని వెళ్ళాలి అని. లేదు అంటే అసలు టైంలో వన్ సిక్స్టీ బిట్స్ అసలు పెట్టలేం.
హ్మ్.
నేను లాస్ట్ హాఫ్ అన్ అవర్ ఉండగా పిఐఈ స్టార్ట్ చేసిన సార్. నేను ఆల్రెడీ పిఐఈ మీద గ్రిప్ ఉన్నా, అంటే నేను టూ ఇయర్స్ నుంచి ప్రిపేర్ అవుతున్నా కాబట్టి గ్రిప్ ఉన్నా కాబట్టి నేను ఫిఫ్టీన్ మినిట్స్ లో చేయగలిగిన సార్.
ఓకే.
అంటే సెవెన్ వరకు సెవెన్ మార్క్స్ అయితే వస్తాయి సార్.
ఓకే.
మిగిలిన అయితే నేను చేయలేదు. అంటే నాది అది ఫ్లోలో కొన్ని పోతాయి సార్. ఆ టెన్షన్ కి మనం కరెక్ట్ కూడా చదవలేం.
ఓకే.
ఆహ్, కరెంట్ అఫైర్స్ వచ్చేసి నేను చదివిన దానికి మాక్సిమం అయితే చేయలేదు sir.
Okay.
With in ten మినిట్స్‌లో ట్వంటీ బిట్స్ అనేవి కరెక్ట్ పెట్టలేదు సార్. ఇగ మనకున్న టైమ్‌ని యుటిలైజ్ చేసుకోవాలి కాబట్టి కరెక్ట్ పెట్టాను సార్. ఫస్ట్ వాళ్ళకి టైమ్‌ని మెయింటెన్స్ అంటే మెయింటెనెన్స్ చేసుకోమన చేసుకోవాలి సార్.
హ్మ్.
ఒక్కో క్వెషన్ వచ్చేసి త్రీ లైన్స్ ఉంటుంది సార్ మాక్సిమం. ఎందుకంటే ఇప్పుడు కాంపిటీషన్ అనేది one is to fourteen, one is to two, one is to three ఇంతమంది ఉన్నా కూడా ఆ ఉన్న ఇద్దరు ముగ్గురైనా, ఆ ఉన్న ఫోర్టీన్ ఫిఫ్టీన్ మెంబర్స్ అయినా అందరూ కాంపిటీటివ్సే సార్. ఎందుకంటే కొంతమంది ఇన్ని రోజుల వరకు కొంతమంది చదువుతారు, కొంతమంది చదివిన వాళ్ళకే వస్తాయి అన్న- అన్నారు కదా సార్. బట్ ఇప్పుడు అట్లా ఏం లేదు.
యాహ్! హ్మ్.
అవగాహన ఎవరికి ఎక్కువ ఉంటుందో అవగాహన వాళ్ళకి మాత్రం వస్తది.
Okay.
Maximum ninth tenth ఎవరి వరకు చూస్తారో వాళ్ళకి వస్తుంది sir.
Okay.
Maximum P I current affairs ఎవరు చేస్తారో వాళ్ళకైతే నేను డెఫినెట్ గా చెప్పగలుగుతా జాబ్ వస్తుందని.
హ్మ్. హ్మ్.
మీ మిగిలినవి అంటే మనము ఎవరైనా చేస్తారు సార్. తెలుగు కానీ, సైన్స్ అయినా, సోషల్ అయినా, మెథడ్స్ అయినా.
హ్మ్.
బట్ మనం చదివేటప్పుడు క్లియర్ గా చదవాలి సార్.
ఓకే.
సరి కానిది సరి అయినది ఆ లెంత్ లో మనము ఫ్లోలో కరెక్ట్ చదవలేము సార్. ఆ టైంలో ఎవరికైనా చదవలేరు.
హ్మ్.
అక్కడ ఒకటి రెండు కరెక్ట్ అయినది, రెండు మూడు కరెక్ట్ అయినది కాబట్టి కరెక్ట్ గా మన మౌస్ ని యూజ్ చేసుకుంటే కరెక్ట్ చదవాలి సార్.
హ్మ్.
ఆ ఫ్లో లో మనము కరెక్ట్ చూడకపోయినా ఒకటి రెండు ఆ మూడు నాలుగు అనేది ఆ ఒక్క క్వశ్చన్ కే మనకు టూ మినిట్స్ వరకు పడుతుంది సార్.
హ్మ్. హ్మ్.
సో మనకు మళ్ళీ ఈ రోజు నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే సార్, ఎగ్జామ్ అయిపోయినాక మన పక్క వాళ్ళు ఎవరో తెలీదు, బట్ ఎలా రాసారు అని అడుగుతారు కదా.
హ్మ్. హ్మ్.
సో నా పక్కన ఒక ఫ్రెండ్ ఎవరో తెలీదు, ఫస్ట్ మ్యాథ్స్ చేశారట.
హ్మ్.
అతనికి టైం యూటిలైజ్ కాలేదు, అంటే సరిపోలేదు, ఒక టెన్ బిట్స్ వరకు పెట్టలేదట.
హ్మ్.
నాకు తెలిసి అయితే నేను నెక్స్ట్ రాసే వాళ్ళకి, రేపు రాసే వాళ్ళకైతే ఫస్ట్ మ్యాథ్స్ వేయకనే చెప్తాను సార్. ఎందుకంటే ఫస్ట్ తెలుగు నుంచి వెళ్ళండి. అంటే ఎవరికి ఏది అయితే పర్ఫెక్ట్, నేను ఇ- ఇందులో nine out of nine or eight వరకైనా చేయగలుగుతా అంటేనే ఫస్ట్ పెట్టమనండి సార్.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు మ్యాథ్స్ పైన మనకు టైం ఉంది కదా అంటే అది హాఫ్ అన్ అవర్ వరకు తీసుకుంటుంది సార్.
హ్మ్.
మిగిలిన అన్ని మనకు పెట్టలేం, చదివి మేబీ చదివినవి ఉండొచ్చు, టైం చూసుకోలేం. కాబట్టి మనకు ఇంత టైం ఫస్ట్ మెయింటైన్ చేస్తే ఖచ్చితంగా చేయగలుగుతాం సార్.
హ్మ్.
ఇంకా క్వశ్చన్స్ అయితే ఏం గుర్తులేవు సార్.
ఓకే. చి ఆ! ఓకే చిన్న మీరిప్పుడు ఆ! పర్లేదు, పర్లేదు.
ఓకే సార్.
ఏం కాదు, ఏం కాదు. దిగులు పడే పని లేదు. ఇప్పుడు ఓవరాల్‌గా ఇవాళ పేపర్ ఎట్లా అనిపించింది?
సార్ ఈ బయటికి వచ్చాక ఏమో అంటే ఇప్పుడు మనము బయటకు వచ్చాక ఇంటికి వచ్చామా ఇంటికి వచ్చాక మాత్రం అరే చదివినాం చేయలేకపోయినాం అంటే, కానీ ఆ టైంలో మాత్రం మాక్సిమం చేయలేరు సార్.
హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ కొంచెం టెన్షన్ ఉంటది.
హ్మ్. అవును.
వేరే పేపర్తో వేరే పేపర్తో కంపారిజన్ చేస్తే టఫ్ అనిపిస్తుంది. ఫస్ట్ చదువుకున్న వాళ్ళతో అయితే ఎలా అయినా చేస్తారు సార్.
ఓకే.
మాక్సిమం ఇప్పుడు వన్ ఫార్టీ మార్క్స్ వచ్చిన వాళ్ళు, వన్ థర్టీ ఫైవ్ మార్క్స్ వచ్చిన వాళ్ళు ఎలా అయినా చేయగలుగుతారు సార్.
ఓకే.
కాకపోతే ఈ పేపర్ మాత్రం మా మామూలుగా మీడియా మీడియం వాళ్ళు కూడా చేయగలుగుతారు సార్. ఎందుకంటే నైన్త్ టెన్త్ వాళ్ళు నైన్త్ టెన్త్ ప్రిపేర్ అవ్వని వాళ్ళైతే మాక్సిమం ఇక్కడ పోయే ఛాన్సెస్ ఉన్నాయి సైన్స్లో.
హుహు.
కొంతమంది ఎయిత్ వరకు ప్రిపేర్ అయి ఉంటారు కదా, అలా వాళ్ళకు అక్కడ వెనుకబడే ఛాన్స్ అయితే ఉంటుంది సార్.
హ్మ్. సో, ఇప్పుడు మీరు అడిగారు గదా! తెలుగులో ఎట్లొచ్చినాయి? ఏమేం క్వెషన్స్ వచ్చినాయి? ఒక రెండు శాంపిల్ చెప్పండి. మీరు చెప్పారు ఇంతకుముందు డిస్కషన్ మనం మాట్లాడినప్పుడు చెప్పారు.
తెలుగులో మనకు
అంటే
వానమామలై వరదాచార్యులు ఒక ఉంటది సార్. వారణాసి నుంచి వాళ్ళు ఏమంటారు తీసుకున్నారు, అది ఒక అవార్డు తీసుకున్నారు, లేదంటే పట్టా తీసుకున్నారు అంటే కదా సార్. నాకు తెలిసి అలాంటి క్వశ్చన్ అడగరు.
హ్మ్.
వీళ్ళు రాసిన పుస్తకాలు ఏంటి అంటే డిఫరెంట్ గా అడిగారు.
హుహు. ఓకే.
ఫిల్టర్ అనేది ఇప్పుడు మనకు టూ ల్యాక్స్ మెంబర్స్ అయినా క్వాలిఫై ఉంటారు కాబట్టి ఇప్పుడు ఫిల్టరేషన్ ఎంత చేస్తే అంత బెటర్ కాబట్టి మనం ఎక్స్పెక్ట్ చేయలేము సార్. పిఐఏ కూడా మనము ఎన్సిఎఫ్ నుంచి వస్తుంది, లేదంటే టూ థౌజండ్ నైన్ వస్తుంది, అంటే అంటే పర్సన్ విత్ డిసబిలిటీ యాక్టివిటీ వస్తుంది, లేదంటే కమిషన్స్ వస్తాయి అని మనం ఎక్స్పెక్ట్ చేస్తాం సార్. బట్ అస్సలు అలా ఏమీ లేదు సార్, మనం ఎక్స్పెక్ట్ చేయందే వస్తుంది మ్యాక్సిమం అయితే.
హుహు. అది ఇప్పుడు ఎట్లొచ్చినాయి?
బట్ మనం అయితే ఓవరాల్ గా గ్రిప్ ఉండాలి
ఇప్పుడు ఇప్పుడు శాంపిల్‌గా మీకు ఒక రెండు దేనిలో ఒక రెండు బిట్స్ మాట్లాడండి. ఇప్పుడు కా ఇప్పుడు for example G K current affairs ఎట్లొచ్చింది?
Sir. GK Champai Soren Champai Soren sir ఏ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అని వచ్చారు సార్, జార్ఖండ్.
ఓకే. హ్మ్.
ఆ ఇంకొకటి వచ్చేసి మనకు యుఎన్ లో పథకాలు ఎన్ని రింగ్స్ అనుకుంటా సార్. నేను అంతా కరెంట్ అఫైర్స్ మీద ఎక్కువ చూడలేదు సార్. ఎందుకంటే మేబీ నేను ఒకవేళ చేసినా కూడా చే అలా ఎక్కడి నుంచో వస్తాయి కాబట్టి నేను కంటెంట్ మీద ఎక్కువ గ్రిప్ ఉంచుకున్నా సార్. ఎందుకంటే అందులోంచి ఒక్క మార్కు మిస్ కావద్దనే ఫస్ట్ నుంచి ఫిక్స్ అయి ఉన్నా.
ఓకే. పర్లేదు, పర్లేదు.
మిగిలిన వాళ్ళకైతే కూడా కరెంట్ అఫైర్స్ చూసుకోండి అని చెప్తాను సార్.
ఏం కాదు.
నేను వరకైతే ఇది నా ఒపీనియన్. మనం ప్రిపేర్ అయిన కాడికి.
పర్లేదు. ఇప్పుడు ఇప్పుడు జీకేలో ఏమన్నా క్వెషన్స్ జ్ఞాపకం ఉన్నాయమ్మా?
ఓకే సార్.
జీకేలో ఎట్లా వచ్చినాయి? ఏమన్నా బిట్స్ యాదున్నాయా జీకేలో?
జీకే అంటే సార్ మనకు ఒలింపిక్స్ లో ఇన్ని మీటర్స్ పరుగు పందెంలలో ఉండదు అని వచ్చింది సార్. నేను అదైతే చేయలేదు సార్, నాకు ఆన్సర్ కూడా తెలీదు.
హ్మ్. ఓకే. ఓకే.
బట్ అది ఎక్కడి నుంచి అడుగుతారని చెప్పలేం సార్. మాక్సిమం అన్ని చూసుకోవాలి సార్.
ఓకే.
జనవరి two thousand twenty four పథకాలు అయితే ఎక్కువ ఏమి ఇవ్వలేదు, అసలు ఇవ్వలేదు sir. Two thousand twenty four జనవరి నుంచి కరెక్ట్ చూసుకోమనండి సార్ ఒకసారి. రేపు చూసుకునే వాళ్ళకైతే ఉన్న టైంలో అయినా కూడా పిఐ కానీ తెలుగు లెసన్స్ కూడా చూసుకోమనండి సార్.
ఓకే.
ఎందుకంటే మనము కవులు, కవి పరిచయాలు, గ్రామర్, ప్రకృతి వికృతి అనుకుంటాం కానీ లెసన్స్ కూడా ఇంపార్టెంట్ సార్. అందులో అనుకోకుండా క్యారెక్టర్స్ కూడా ఇంపార్టెంటే సార్.
హుహు.
ఆ! ఇంగ్లీష్, మ్యాథ్స్ నార్మల్‌గానే సార్. ఈ మనకు గ్రామర్ ఎలా అయినా ఇస్తారు. అది బయట నుంచి ఇచ్చేస్తారు సార్. నైన్త్, టెన్త్ వరకు అన్ని సబ్జెక్ట్స్ చూసుకోవాలి సార్. ఎయిత్ వరకే చూసుకోవాలి అనేది నా పాయింట్ ఆఫ్ వ్యూలో అయితే తప్పు సార్.
అదే ఇక్కడ చెప్తున్నారు. కొంచెం యాడప్ అయ్యిండ్రు మన వాళ్ళు కూడా మీతో పాటు. సరిత అని వారు ఏమన్నారంటే, మీరు చెప్పారు కదా త్రీ హండ్రెడ్ మీటర్స్ ఏదో పరుగు పందెమా, దానికి సంబంధించి అడిగినట్టు చెప్తున్నారు.
ఆ! Yes sir. ఆ!
అదేవిధంగా ఉగాండా ఆ!
అది మేబీ
ఉగాండా నామ్ ఎన్ఏఎం
ఆ ఉగాండా వచ్చేసి నామ్ నామ్ వచ్చేసి సమ్మిట్ ఎక్కడ జరిగింది?
ఆ! అదే అడిగారని చెప్తున్నారు. అదేవిధంగా పిఐ లోపల కమిషనర్ మీద అడిగినట్టు చెప్తున్నారు. కమిషనర్ ఎవరు అనేదో.
పిఐ కమిషనర్ కమిషనరా?
ఆ! అది పర్లేదు, పర్లేదు.
ఏమో సార్, నాకు అంత ఐడియా మనకు అంత ఐడియా రావట్లేదు సార్. బట్ నేను టీజీఆర్
ఆ! పర్లేదు. అంటే వేరే వాళ్ళు వే- వేరే వాళ్ళు వేరే వాళ్ళు ఉంటారు కదా! ఆ! అంటే ఇంగ మనతోటి ఇప్పుడు మీరు కింద చూస్తే కనబడుతది మనకు సెల్‌లో.
ఆ!
వాళ్ళు మాట్లా సెల్‌లో మనకు జాయిన్ అయ్యారు కొందరు.
కనబడుతుంది సార్.
అంటే వాళ్ళు టెక్స్ట్‌లో చెప్తారన్నట్టు. మనతో పాటు మీతో పాటు.
సార్ పిఐ వచ్చేసరికి పిఐ వచ్చేసరికి నాకు అన్ని ఐడియా లేవు సార్. బట్ టీజీఆర్ యూట్యూబ్ అని ఉంటుంది సార్.
హ్మ్.
అందులో సార్ అన్ని కలెక్ట్ చేసుకొని క్వశ్చన్స్ పెట్టారు సార్.
హ్మ్.
ఇక వాళ్ళ ప్రకారం ఎన్ని కరెక్ట్ అవుతాయని చూసుకోవాలి సార్.
ఓకే. అదేవిధంగా Ronaldo high high goals number of ఎక్కువ గోల్స్ చేసిందని అడిగినారని చెప్తున్నారు. కమిటీస్ అంటే ఏమ- అ- అమ్మాయి ఏమన్నా కమిషన్ కమిటీస్ కమిషన్స్ మీద ఏమైనా అడిగారా?
నేను కరెంట్ అఫైర్స్ ఎక్కువ పెట్టలేదు సార్. కమిషన్స్ కమిటీస్ ఏం అడగలేదు సార్.
హుహు.
మనకు సైకాలజీలో వచ్చేసరికి ఆ, వైయక్తిక భేదాలు వచ్చాయి సార్. ఎరిక్ ఎరిక్సన్ వచ్చింది సార్.
ఓకే. హ్మ్.
ఆ, ఇంకొకటి ఆ, గుర్తొస్తలేదు సార్ సడన్ గా.
ఆ! ఏం కాదు. ఏం కాదు. ఏం కాదు. ఏమి ఇబ్బంది లేదు. మీకొచ్చింది.
సైకాలజీ వచ్చేసరికి సిక్స్ బిట్స్ వరకైనా చేయాలి. చే సిక్స్ బిట్స్ వచ్చి సిక్స్ are five వరకు వచ్చినాయి sir.
Okay. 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 పర్లేదు. ఆ హింట్ చాలు. మీరు చెప్తున్న హింట్ సరిపోతది.
ఆ, వికాస సూత్రాలు సార్, వికాస సూత్రాలు.
మే ఓకే.
ఆ,
ఓకే. ఇప్పుడు మీరు ఇంతకుముందు చెప్పారు కదా! మీరు నాన్ మ్యాథ్స్ అ- ఇప్పుడు తెలుగులో దాదాపు ఔట్ ఆఫ్ నైన్‌కి నైన్ ఆహ్, అంటే ఆల్మోస్ట్ కోస్ ఆ!
నైన్కి నైన్ ఆన్ చేశాను సార్.
చేసినా అన్నారు కదా! అంటే ఎయిటీన్‌కి ఎయిటీన్ చేశా అన్నారు కదా! అంటే ఒక సబ్జెక్ట్ వైస్‌గా వెళ్దాం. ఎట్లా వచ్చినాయి జనరల్‌గా ఇంతకుముందు మీరు మొదలు చెప్పారు కదా! ప్రీవియస్ కంటే ఈసారి ఇవాళ వచ్చిన పేపర్ బెటర్‌గా ఉందన్నట్టు చెప్పారు కదా! తెలుగులో కూడా. ఏంటి మీరేమో చెప్పారు మొదలు నాతో డిస్కస్ చేశారు. తెలుగు మళ్ళొకసారి బ్యాకెళ్ళి ఆ!
సార్ అంటే
చెప్పండి.
ఆ యాక్చువల్లీ నేను నిన్ మొన్న ఫస్ట్ డే ఎగ్జామ్ రాస్తున్నప్పుడు మీరు ఒక అబ్బాయితో మాట్లాడంగా నేను వీడియో విన్నాను సార్. ఎయిత్ వరకు సరిపోతుంది అంటే అంత టేక్ it ఈజీగా చెప్పారు సార్. అతను ఎవరో నాకు తెలియదు, నేను పాయింట్ అవుట్ చేయట్లేదు.
అవును. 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 ఆ!
బట్ అది అనేది కరెక్ట్ కాదు.
పర్లేదు. పర్లేదు. ఆ!
అది కరెక్ట్ కాదు సార్ నా వే అయితే.
ఆ!
చూసుకునే వాళ్ళు కూడా చూసుకోలేకపోతారు. కానీ మాక్సిమం రేపు ఉన్న టైంలో ఈ వన్ వన్ నైట్ అయినా కూడా ఉన్న టైంలో టూ త్రీ అవర్స్ అయినా కూడా లెసన్స్ లో చూసుకోవాలి సార్. ఎందుకంటే కరెంట్ అఫైర్స్ ఎక్కడి నుంచి వస్తాయని మనకు తెలియదు కాబట్టి మనం చూసుకున్న సబ్జెక్ట్ కాబట్టి అందులో నుంచి ఏ ఒక్క బిట్టు కూడా పోకుండా ఉంచుకోవాలి సార్. నాకు తెలిసిన వరకు అయితే ఇది కరెక్ట్.
అదే ఇప్పుడు ఇప్పుడు మీరు చెప్పారు కదా, చెప్పినట్టే అమ్మాయి మా కింద అంటే దానిలో టెక్స్ట్లో చెప్తున్నారు, తెలుగు లెసన్స్ నుంచి ఐదు క్వశ్చన్స్ వచ్చి ఆ!
తెలుగు లెసన్స్ నుంచి ఫైవ్ క్వశ్చన్స్.
అచ్చా!
అదే సార్, లెసన్స్ నుంచి ఎక్కువ ఇచ్చారు. ఎప్పుడు కానీ మనకు టెట్ లో one or two bits maximum two ఇస్తారు. బట్ ఈసారి ఎక్కువ ఇచ్చారు సార్.
హ్మ్.
గ్రామర్ కన్నా ఎక్కువ ఇదే ఎక్కువ ఫోకస్ చేసినట్టు అనిపించింది నాకు.
అదే ఈ పేపర్లో ఈ సెషన్లో మీకు తెలుగు లెసన్స్కెళ్ళి క్వశ్చన్స్ వచ్చినాయి.
ఆ లెసన్స్కి వెళ్ళి వచ్చాయి సార్. మేబీ రేపటికి వాళ్ళకు కూడా రావచ్చు, రాకపోవచ్చు, కానీ వాళ్ళని చూసుకుంటేనే బెటర్ సార్.
ఆహా! ఓకే.
అన్ని చూసుకోవాలి.
ఆహా!
మ్యాథ్స్ అయితే మ్యాథ్స్ స్టూడెంట్స్ అయితే మాక్సిమం చేయగలుగుతారు sir. Nine out of nine చేయగలుగుతారని నేను అనుకుంటున్నా. నాన్ మ్యాథ్స్ వాళ్ళు, నేను non maths sir, non maths sir.
మీరు నా okay. Okay.
నేను నైన్ కి నైన్ చేసిన అనుకున్నా సార్. బట్ ఇక్కడికి వచ్చేసరికి అనుకోకుండా అది బై మిస్టేక్ లో ఫ్లో లో ఒకటి పోయింది సార్, అంతే.
ఓకే. ఓకే. ఏం కాదు.
ఎయిట్ అండ్ హాఫ్ అలా వస్తాయి.
Very good. ఏం కాదు. ఏం కాదు. కొంచెం మిస్ హ్మ్.
మెథడ్స్ వచ్చేసి మొత్తం అండర్స్టాండింగ్ బట్టి ఉంటుంది సార్ మాక్సిమం.
హుహు. ఓకే.
మనం ఎంత అయితే గ్రామర్ పైన గ్రిప్ ఉంచుకుంటామో అలా ఉంటుంది సార్. గ్రామర్ అయినా ఏదైనా మెథడ్స్ అయినా.
ఎ ఇప్పుడు తెలుగు మెథడ్స్ ఎట్లొచ్చినాయి? తెలుగు తెలుగు మెథడాలజీకెళ్ళి ఎట్లొచ్చాయి క్వెషన్స్? ఐడియా ఏమన్నా కొంచెం?
తెలుగు మెథడాలజీ ఒకటి ఒక డెఫినేషన్ వచ్చింది సార్.
ఓకే.
ఇంకా అసలు గుర్తొస్తలేవు సార్ సడన్ గా.
ఆ! పర్లే పర్లే. ఎందుకు గుర్తొస్తది.
నేను క్వశ్చన్స్ కూడా ఏం రాసుకోలేదు.
ఆ! మ్యాథ్స్ గాని, మ్యాథ్స్ మెథడ్స్ గాని, సైన్స్ మెథడ్స్ గాని, సోషల్ are EVS కొంచెం ఎ
maths ఒకటి కంటెంట్ వచ్చేసి ఎనిమిది, ఒక వస్తువు ధర ఎనిమిది వేలు, అది మొదటి సంవత్సరానికి నాలుగు శాతం ఎక్కువ, రెండో రెండో సంవత్సరానికి ఐదు శాతం, మూడో సంవత్సరానికి ఎనిమిది శాతం పెరిగిన మూడు సంవత్సరాల తర్వాత దాని ఖరీదు ఎంత అలా అడిగారు sir.
హ్మ్. హుహు.
A mine A plus B is equal to fourteen, A minus B equal to A plus B is equal to twelve, A minus B equal to four అయినా ఏబి ఎంత?
హుహు.
ఒకటి దీర్ఘ చతురస్రము one by four is to two by three ఎంతో ఇచ్చారు సార్. దాని వైశాల్యం కనుక్కో అని అని ఇచ్చారు సార్.
హుహు.
ఇంకొకటి three D three D picture ఏంటి అని అడిగారు సార్. దీర్ఘ చతురస్రం, ఆ పంచభుజి, పిరమిడ్ అలా ఇచ్చారు సార్.
హుహు.
ఇంకా ఆ అంచులు శీర్షాలు మూ అవి ఇచ్చారు సార్ ఒక బిట్ట.
ఓకే.
సైన్స్ వచ్చేసి మనకు ఆ నత్రి అమ్మోని నైట్రిఫికేషన్ అమ్మోనిఫికేషన్ ఒకటి ఒక బిట్ట అడిగారు సార్.
హుహు.
ఆ మళ్ళీ మనకు ఎడారుల గురించి అనుకూలతలు ఉంటాయి కదా సార్. ఎడారుల్లో ఆ కంగారు ఎలక వాటర్ తాగకుండా ఉండడం, లేదంటే బొరియల్లో ఇలా ఉంటాయి కదా సార్.
అవును.
అందులో నుంచి ఒక బిట్ ఇచ్చారు. ఉమ్, కణజాలాలు, వృక్ష కణజాలాల నుంచి ఇచ్చారు సార్.
ఓకే.
వేరు గాని, కాండం గాని, పెరుగు పెరుగుదల సూచించే భాగం అది.
హ్మ్. అదే బయోసైన్స్ మీరు చెప్పారు కదా!
ఎయిత్
నైన్త్ క్లాస్‌కెళ్ళి వచ్చినాయి అన్నారు కదా చిన్న? ఇక్కడ కూడా చెప్తున్నారు.
నైన్త్ నుంచి వచ్చాయి సార్, మాక్సిమం నైన్త్ నుంచి వచ్చాయి సార్. కాబట్టి నెక్స్ట్ రేపు రాసుకునే వాళ్ళు కూడా ఎయిత్ వరకు వస్తాయి అనే అపోహ ఉండద్దు సార్. నాకు తెలిసి అయితే నైన్త్ ఈవెన్ టెన్త్ కూడా చూసుకోవాలి సార్. చూసుకునే వాళ్ళు కూడా అయితే ప్రిపేర్ అయిన వాళ్ళు ఆల్రెడీ చూసుకోవాలి సార్. ఎందుకంటే హాఫ్ మార్క్ కూడా మనకి ఇంపార్టెంటే కదా సార్.
అదే ఎయిత్ ఫిజిక్స్‌లోకెళ్ళి ఎయిత్ ఎయిత్ క్లాస్‌లోకెళ్ళి ఫిజిక్స్ ఎయిత్‌కెళ్ళి వచ్చింది అన్నట్టు చెప్తున్నారు. ఫిజిక్స్ వీరు సరిత మేడం గారు జాయిన్ అయ్యారు.
ఫిజిక్స్ ఎయిత్
ఫిజిక్స్ ఎయిత్ నుంచి కూడా వచ్చినాయి అంటున్నారు.
సార్ నాకు ఎయిత్ ఫిజిక్స్
ఏదో బిట్ అంటే ఆ!
గుర్తొస్తలేదు సార్ నాకు సడన్.
పర్లేదు, పర్లేదు ఏం కాదు. తర్వాత ఇప్పుడు మీరన్నట్టు త్రీ హ్మ్.
సోషల్లో సోషల్లో ఒకటి బెల్జియం ఇచ్చారు సార్ నైన్త్.
చెప్పండి.
బెల్జియంలో మనకు అల్పసంఖ్యకులు.
నైన్త్ ఆ! సోషల్ ఆ! సోషలు ఎక్కడ ఏ క్లాస్‌కెళ్ళి ఏ క్లాస్ వరకు అడుగుతున్నారు చిన్న?
సార్ సార్ నైన్త్ నుంచి కూడా వచ్చినాయి సార్. బెల్జియం వచ్చింది సార్. సెవెంత్ నుంచి తన్ మనకు దంగదేవుడు నిర్మించిన దేవాలయము ఎక్కడ ఉంది అని వచ్చింది సార్, తమిళనాడు అది వచ్చింది.
ఆ! ఓకే. ఓకే.
ఇంకొకటి ఎయిత్ లో మనకు సౌరపుటం అనేది హండ్రెడ్ యూనిట్స్ ఇస్తే six sixty six and half degrees దగ్గర ఎంత అనేది ఉంటుంది సార్, ఫిఫ్టీ యూనిట్లను ఉంటుంది. అదొక బిట్ వచ్చేసింది ఎయిత్ నుంచి అది.
హుహు. హుహు. అదే అంటున్నారు వీరు social bit tenth social bit tenth class one పది నుంచి ఒకటి వచ్చింది. నైన్త్‌కెళ్ళి మూడు క్వశ్చన్స్ వచ్చినాయని చెప్తున్నారు.
సార్ నైన్త్ టెన్త్ అది చూసుకోవాలి సార్ మనము. నాకు అన్ని క్వశ్చన్స్ గుర్తుకు లేవు కానీ నైన్త్ టెన్త్ ఓవరాల్ గా చూసుకోవాలి సార్.
ఈ
ఇప్పుడు ఈ వన్ డే మేబీ ఎయిత్ వరకే చదివిన వాళ్ళు మాత్రము ఈ వన్ డేలో ఎలా చూసుకోలేరు కాబట్టి ఎయిత్ వరకు పర్ఫెక్ట్ చూసుకోవాలి sir. Already ninth tenth complete అయిన వాళ్ళు ఒకసారి చూసుకోవాలి సార్. ఎయిత్ వరకు వస్తుంది అనేది తప్పు.
అదే అదే. అంటే మనకు సెషన్ సెషన్ మారుతుంది. సెషన్‌కు సెషన్‌కు ఆ!
ఒక్కొక్క సెషన్ ఒక్కొక్క సెషన్ కి మారుతుంది సార్.
ఒక తీరొస్తుంది. అవును. మారుతుంది. అంటే టఫ్‌నెస్ పెరుగుతుంది ఇప్పుడు సె అవును.
పర్టికులర్ గా ఈ ఇందులో నుంచి బిట్ వస్తుంది అని ఏం లేదు సార్. ఇప్పుడు మామూలుగా నేను చెప్తున్నాను, ఈ రోజు అయితే పిఐఈ అన్ఎక్స్పెక్టెడ్ వచ్చింది సార్, నాకు తెలిసి అయితే
హ్మ్.
అన్ఎక్స్పెక్టెడ్ వచ్చింది సార్.
అదే ఇక్కడ ఏమని చెప్తున్నారమ్మంటే ఇంకా డెమోక్రసీ ఆఫ్ ఐడియాలజీ ఏదో చెప్తున్నారు సరిత వారు. జ- అంటే వారి కింద టెక్స్ట్‌లో చెప్తున్నారు. ఆహ్, ఓకే.
అవును సార్.
ఓకే. ఇప్పుడు ఈవీఎస్ థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ కెళ్ళి ఏమన్నా అడుగుతున్నారా చిన్న? థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ కెళ్ళి ఏమన్నా వచ్చాయా కాంటెంట్?
సార్ థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ అనేది ఈ రోజు అయితే నాకు తెలిసి అడగలేదు సార్, అడగలేదు అనుకుంటున్నా.
హుహు. ఓకే.
అంటే మనకు సైన్స్‌లకెళ్ళి బిట్లు ఎక్కడ అంటే సిక్స్త్, సెవెంత్ కవర్ చేస్తుండా ఎక్కువ వరకు ఎట్లా?
సిక్స్త్ ఈ రోజు అయితే నైన్త్ పాయింట్, ఈ రోజు అయితే పర్టికులర్ గా నైన్తే సార్, మాక్సిమం నైన్తే.
హ్మ్. హుహు.
థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ అనేది ఇక డిఎస్సికి అడగరు అని అంతలా వేసిండు అతను.
ఓకే. అదే వీరంటున్నారు అప్ టు ఎయిత్ క్లాస్ వరకు సెవెంటీ పర్సెంట్ సిలబస్ కవర్ చేస్తున్నారు అని అంటున్నారు ఓవరాల్‌గా. ఓవరాల్‌గా.
అలా ఏం లేదు సార్. ఈ రోజు నైన్త్ ఎవరైతే వేసిందో వాళ్ళు హైలో ఉంటారు సార్. ఎందుకంటే ఎయిత్ వరకు చదివిన వాళ్ళైతే నైన్త్ చేయలేరు కదా సార్.
అవును. అవును.
నేను ఓవరాల్ గా science, social, ninth tenth ninth tenth అంటే ఒక టెన్ బిట్స్ అని ఉంటాయి sir maximum.
అవును. Okay. Okay. Okay.
English వచ్చేసి ఆర్టికల్స్ వచ్చాయి సార్,
హ్మ్. ఓకే.
టెన్సెస్ వచ్చింది,
హ్మ్.
ప్రిపోజిషన్స్ వచ్చాయి సార్, యాంటోనిమ్ సినోనిమ్ వచ్చింది.
ఓకే.
ఒక చిన్న ప్యాసేజ్ వచ్చింది సార్. అందులో నుంచి వెళ్ళి ఎవరు ఏమన్నారు లేదంటే దాని మీనింగ్ ఏంటి అలా అడిగారు సార్.
హుహు.
జనరల్ గ్రామర్ అన్నట్టు ఇక అది మనం ఈ బుక్ లో నుంచి వెళ్ళి అని ఏం లేదు సార్.
ఓకే.
మ్యాథ్స్ కూడా మనకు బేసిక్స్ వస్తే సరిపోతుంది సార్.
అదే చెప్తున్నారు. వారు సరిత ఇంతకుముందు మనం అడుగుతుంటే వారు కూడా వింటున్నారు కదా! Fifth class match the following ఒక క్వెషన్ ఏదో వచ్చింది అన్నట్టు అంటున్నారు.
వచ్చింది గుర్తొస్తలేవు సార్ అంతా.
ఆ! ఏం కాదు. ఏం కాదు. ఏం కాదు. కొంచెం గుర్తు రాకున్నా వేరే వాళ్ళు కూడా జాయిన్ అయితే కూడా మనకు క్వాలిటీ వస్తది. తెలుగు ఫోర్త్ సాలార్జంగ్ మ్యూజియం నుంచి ఆహ్, అడిగినారట.
సాలార్జంగ్ మ్యూజియం నుంచి అడిగారు సార్, అడిగారు.
ఆ! ఆ! ఏ అదే ఏం ఏమన్నా అట్లా ఇదేం క్వెషనో కొంచెం ఏమన్నా ఐడియా చెప్తారా అని మిమ్మల్ని అడుగుతున్నారు. ఏం అడిగారు సిస్టర్? అండ్ తెలుగు కాంటెంట్‌లో టెక్స్ట్ బుక్ లెసన్‌లో అడిగారా అని మళ్ళా మీరు చెప్పారు కదా ఇంతకుముందు.
ఆ అడిగారు సార్. ఇప్పుడు మనకు కాకి ఆ ఎలుక అది ఉంటాయి కదా సార్, వారి వాటి పేరు అడిగారు. మళ్ళీ ఆ అక్షక్రీడ అని ఉంటది సార్, పాచికలు.
హుహు.
మనకు సెవెంత్ లో సెవెంత్ లో ఏదో లెసన్ ఉంటది సార్, లెఫ్ట్ సైడ్ అయితే ఉంటది సార్, నేను గుర్తు పట్టగలుగుతా.
హ్మ్.
పాచికలు అక్షక్రీడ అంటారు.
ఓ ఓకే.
మళ్ళీ వానమామలై వరదాచార్యులు అతనికి వారణాసి నుంచి వెళ్ళి ఒక పట్టా వచ్చిందని. మళ్ళీ మాతలకు మాత సకల సం అది ఉంటది సార్, గుర్రం జాషువా.
హుహు.
మండూకం వచ్చింది సార్, కప్ప అది అది ఉంటది. మళ్ళీ కంఠీరవం వచ్చింది తెలుగులో మీనింగ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఇకారం వచ్చింది సార్, ఇత్తు అనగా అని ఏమి అంటారు అని వచ్చింది సార్.
హుహు.
ఇంకా
ఓకే. పర్లేదు. ఇట్లా ఇంత ఎందుకంటే మీరు చెప్పిన అంశాలు అమ్మ మీరు చాలా విలువైన మాటలు చెప్పారు. ఎందుకంటే చాలామంది ఎయిత్ వరకు చదువుకుంటే చాలు అన్నది
ఎయిత్ అనేది నేను చెప్తున్నా సార్, వేరే మాటలు సార్ చదువుకున్న వాళ్ళైతే లాస్ కావద్దు సార్.
అంటే
నేనైతే ఒకటి చెప్తున్నా, నైన్త్ టెన్త్ అయితే కరెక్ట్ చూసుకోండి సార్, కరెక్ట్ చూసుకోమనండి. నైన్త్ టెన్త్ ఇప్పుడు మొన్నటికి ఇప్పటికి మొన్న ఒక పర్సన్ చెప్పారు ఎయిత్ వరకు సరిపోతది అని. నేను ఈ రోజు చెప్తున్నా నైన్త్ వరకు ఇచ్చారని, రేపు ఖచ్చితంగా టెన్త్ వరకు కూడా యూజ్ ఇస్తారు సార్.
హ్మ్. హ్మ్. అదైతే ఇప్పుడు చెప్తున్నారు కదా చిన్న ఇప్పుడు ఆ!
వాళ్ళు ఆ.
ఇంకా ఆ! ఎందుకంటే టెన్త్‌లోకెళ్ళి ఒక బిట్ అయితే ఒక బిట్ కదా! టెన్త్‌లోకెళ్ళి ఒక బిట్ వచ్చినట్టు సో ఆ!
ఆ ఒక్క బిట్ అయినా సార్, ఒక్క బిట్కే మనకు టెన్ మెంబర్స్ హండ్రెడ్ మెంబర్స్ ని దాటిపోగలం కదా సార్.
అవును. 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 అవును.
నేను ఆల్రెడీ టూ థౌజండ్ సెవెంటీన్లో డిఎస్సి రాశాను సార్, వన్ పాయింట్ టూతో పోయింది సార్.
ఇంకొకటి ఇ ఆ! ఓక్
ఇప్పుడు మళ్ళీ సెకండ్ అటెంప్ట్ రాశాను.
అయ్యయ్యో! Bad luck. ఆ! ఓకే.
కాబట్టి every point important, every bit important కాబట్టి నైన్త్ టెన్త్ కూడా ఇంపార్టెంట్ సార్.
హ్మ్.
ఎయిత్ వరకు అనేది సమస్యే లేదు సార్.
హుహు.
ఇంతమంది ఉన్న టూ ల్యాక్స్ మెంబర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళకు నువ్వు ఎలాగైనా ఫిల్టరేషన్ చేయాలి కాబట్టి గదే పదకొండు వేల పోస్టులు కాబట్టి ఖచ్చితంగా పదకొండు వేలకే ఇస్తారు సార్, ఎక్కువైతే ఇవ్వరు కదా.
అదే.
కాబట్టి ఎంతైనా కూడా ఫిల్టరేషన్ చేయాలి.
అదే. అదే. ఇక్కడ అడుగుతున్నారు చిన్న ఏమని చెప్తున్నారంటే టిప్ టిప్పు సుల్తాన్‌కి సంబంధించినవి సాలార్జంగ్ మ్యూజియంలో ఉన్నవి కదా! అవి ఎవరు టిప్ టిప్పు సుల్తాన్‌కి ఇచ్చారు అని అడిగారు ఇంకొకరు.
ఆ,
అంటే మనకు యాడ్ అయిపోయి చెప్తున్నారు.
ఆ, అడిగారు సార్ నిజమే. కానీ అంటే నేను నేను కూడా అన్ని కరెక్ట్ పెట్టలేను కదా సార్.
అహా! లే లే.
ఆ,
ఏం కాదు. ఏం కాదు. అడిగిన క్వెషన్ ఏమడిగారు అని ఇక్కడ చెప్తూ మనకు యాడ్ అప్ అయ్యి చెప్తున్నారు.
ఆ, అడిగారు ఆ, అడిగారు సార్.
<smacks lips> ఎందుకంటే మనకన్నీ గుర్తుండవు గదా!
ఆ, అడిగారు సార్.
కొంచెం వేరే వాళ్ళు గూడా ఇందులో టెక్స్ట్‌లో జాయిన్ అయ్యి మన మిత్రులు thanks అండి మీరు
ఆ, అంటే నేను కూడా అవుట్ ఆఫ్ అవుట్ ఆఫ్ అవుట్ of out of అన్ని సబ్జెక్ట్ చేయలేను కదా సార్. నాకు ఏదైతే సబ్జెక్ట్స్ వస్తాయో అవి మాత్రం చేయగలుగుతా అలా.
ఆ! ఆ!
బట్ నేను అన్- ఒక్కటి మాత్రం చెప్పగలుగుతాను సార్, ఒక సబ్జెక్ట్ మీద గ్రిప్ ఉంటే దాంట్లో నుంచి ఒక్క బిట్ కూడా పోవడానికి పోగొట్టుకోవద్దు సార్. ఎందుకంటే మనకు ఆటోమేటిక్ గా పిఐలో కరెంట్ అఫైర్స్ లో ఖచ్చితంగా పోతాయి, అది ఎవరికైనా ఖచ్చితం.
అవును.
మనకు మిగిలిన చేతులు ఉండేటి Telugu, English, maths, science, social కాబట్టి ఇందులో నుంచి ఒక్క బిట్టు పోవద్దు అనేది నెక్స్ట్ రాసే వాళ్ళకి చెప్తున్నా సార్.
ఓకే అమ్మా.
ఇందులో
మీరు ఆ! చెప్పండి.
ఈవెన్ నాది ఓవర్ ఫ్లో లో కూడా ఒక వన్ టూ త్రీ ఒక ఫోర్ వరకు పోయినాయి సార్. మ్యాథ్స్ లో వన్, సోషల్ లో టూ అలా పోయినాయి సార్, త్రీ ఫోర్ అలా పోయినాయి సార్.
హుహు. ఓకే.
కాబట్టి ఓవర్ ఫ్లో లో కూడా పోవద్దు sir. Correct first time maintenance చేసుకోమనండి sir.
Okay.
నేను ఫస్ట్ మ్యాథ్స్ ఏ చేస్తా లేదంటే ఇంగ్లీష్ ఏ చేస్తా అనేది కాదు సార్. మనకు ఆ, ఒక త్రీ సెకండ్స్ లో ఒక బిట్ అయ్యేది చూసుకోవాలి సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
వన్ సిక్స్టీ బిట్స్ అనేవి one fifty two hours two and half hours లో ఎవరు కంప్లీట్ చేయరు మాక్సిమం అయితే విత్ టైం ఆడికాడికి యూజ్ మనం ఇంకా కొన్ని అయితే చేయలేము.
హ్మ్.
ఇంకా క్వశ్చన్ చదివేసరికి టైం అయిపోతుంది కాబట్టి మనం ఎంత తక్కువ టైంలో ఎక్కువ బిట్స్ వచ్చేది చేయాలి సార్.
ఓకే.
అంతే. మ్యాథ్స్ అంటే వాళ్ళ ఇష్టం, మేబీ చేయవచ్చు, కానీ తక్కువ టైంలో ఎక్కువ మార్క్స్ వచ్చేటి చేయమనండి సార్.
అదే మీరు అన్నట్టు ఇప్పుడు మ్యాథ్స్ వాళ్ళకి మ్యాథ్స్ ఈజీ ఉంటుంది కదా, మ్యాథ్స్ వాళ్ళకి మ్యాథ్స్ మ్యాథ్స్ ఈజీ ఉంటుంది.
ఆ! లేదు అంటే నేను మ్యాథ్స్ ఇన్ని రోజులు ప్రిపేర్ అయినా నేను మ్యాథ్సే ఫస్ట్ చేస్తా అని కాదు సార్.
సో
మళ్ళీ అది టైం టేకెన్ కాబట్టి ఫస్ట్ మనకి ఏదైతే ఇంపార్టెంట్ ఏదైనా with in fraction of seconds లో అయిపోయేది చేయాలి సార్.
అవును.
మినిట్స్ లో కాకుండా సెకండ్స్ లో అయ్యేది చేయాలి.
అది అదే ఇంకా ఎవరో చెప్తున్నారు, యాడ్ అవుతున్నారు. ఫ్రాన్స్ రాజు లూస్ సిక్స్టీన్ మీద కూడా వచ్చినట్టు ఇక్కడ చెప్తున్నారు.
ఆ ఉంది సార్, అది ఉంది సార్ మనకు.
అవును. అవును. ఏం కాదు. అదే విధంగా మీరన్నట్టు బయస్
ఫిఫ్త్ క్లాస్ లో ఉంది సార్, ఫిఫ్త్ క్లాస్ లో.
హ్మ్. మీరన్నట్టు ఇంకోటేందంటే బయోసైన్స్ నైన్త్ నైన్త్‌లోకెళ్ళి కూడా అడిగినట్టు చెప్తున్నారు.
ఆ నైన్త్ మాక్సిమం ఫోకస్ చేసిండు సార్.
ఆ! అదే. అదే. చేస్తున్నారని చెప్తున్నారు. సో, డియర్ ఫ్రెండ్స్ మీరందరూ విన్న ఆ!
పిఐలో మన పిఐలో మాత్రం మనకు ఓవరాల్ గ్రిప్ ఉండాలి సార్.
చెప్పండి. ఓకే. అదే విధంగా
మనము ఒకటికి రెండు సార్లు క్లాసెస్ వింటేనే చేయగలుగుతాం.
అదే. అదే విధంగా వారు ఇంకొకరు ఏమంటున్నారంటే యాత్ర, యాత్ర మీద కూడా క్వెషన్ వచ్చిందన్నట్టు చెప్తున్నారు.
ఇది నా ఒపీనియన్. యాత్ర మేబీ ఆఫ్టర్నూన్ సెషన్ అనుకుంటా సార్ యాత్ర అనేది.
వారు ఏదో ఓకే. ఏం కాదులెండి. ఫిఫ్త్ తెలుగులోకెళ్ళి అడిగినట్టు చెప్తున్నారు.
ఆ!
ఆ! సో, ఏదైనా ఓవరా ఓకే.
టెన్త్ వరకు చూసుకోమనండి సార్.
ఓవరాల్‌గా మళ్ళీ ఒకసారి మన మిత్రులకి ఏం మళ్ళొకసారి ఫైనల్ వర్డ్స్ చెప్పండి.
టెన్త్ వరకు చూసుకోవాలి సార్. ఎందుకంటే ఇన్ని రోజులు ప్రిపేర్ అయ్యి ఎయిత్ వరకే సరిపోతుంది అనే అపోహ అయితే వద్దు సార్. నైన్త్ టెన్త్ కూడా ఈ ఉన్- ఇన్ని రోజులు చూసుకోకపోతే ఈ ఉన్న నైట్ అయినా చూసుకోవాలి సార్. ఆ ఉన్న దాంట్లోనే హాఫ్ మార్క్ కూడా మనకి ఎవ్రీ మార్క్ ఇంపార్టెంటే కాబట్టి ఖచ్చితంగా చూసుకోవాలి చదివిన వాళ్ళు.
ఓకే. ఏం కాదు. ఈ
సో చదవని వాళ్ళైతే ఇప్పుడు చూసుకున్న రాదు కాబట్టి చదివినే చూసుకుంటే సరిపోతుంది సార్.
ఓకే. సో, విన్నారు గదా! మనం మేడం గారి మాటలు. ఆహ్, ఎందుకంటే వారు మార్నింగ్ కా ఇప- ఇప్పుడు కాల్ చేసి వారు ఏమన్నారంటే, సార్ మన వాళ్ళకి చెప్పండి అప్ టు ఏందంటే నైన్త్ కూడా నైన్త్, టెన్త్ కూడా కంపల్సరీ చూసుకోమని చెప్పండి కాంటెంటు. అదేవిధంగా తెలుగులో కూడా కూడా ఇంతకుముందు ఎక్కువ గ్రామర్ మీద అడిగేవారు. ఇప్పుడు ఆహ్, మామూలుగా టెక్స్ట్ బుక్స్‌లోకెళ్ళి కూడా క్వెషన్స్ వస్తున్నాయి.
లెసన్స్.
కొంచెం చేంజ్ చేశారు. ప్యాటర్న్‌లో మార్పొచ్చింది. హ్మ్. అనేది చెప్పారు. అయితే వారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆహ్, ఎందుకంటే మేడం మీరు డైరెక్ట్‌గా ఒకసారి మన వాళ్ళతోని మాట్లాడండి. మీకు ఎంత వీలైతే అంతవరకు జాయిన్ కండి అనంటే హెసిటేషన్ ఉండే అట్లా పాపం ఆయన జాయిన్ అయ్యారు. ఆహ్, మేడం అమ్మ thank you అమ్మ. Thank you very much. మీరు ఎందుకంటే చాలా విలువైన మాటలు చెప్పారు.
Thank you sir.
ఆహ్, ఎందుకంటే time maintenance is very important అంటున్నారు. అంటే ఎవరి అంటే ఇప్పుడు ఆ!
ఖచ్చితంగా టైం అనేది చూసుకోమనండి సార్.
ఎందుకంటే మేడం నాన్ మ్యాథ్స్ కాబట్టి. <smacks lips> So, mathematics వాళ్ళకి మ్యాథ్స్ ఈజీ ఉంటది. ఏది ఈజీ అంటే మీకు ఏది పర్ఫెక్ట్ అంటే తక్కువ టైంలో మనం కాన్ఫిడెంట్ ఉండి ముందే వెళ్ళిపోమని చెప్తున్నారు. ఆహ్, చరణ్ నాకు మీరే ఆ!
వన్ సిక్స్ సార్ కాబట్టి
ఓకే. కింద ఒకరు మాట్లాడుతున్నారు. ఒక సెకండ్ చిన్న.
ఇక్కడ Sai Charan send link me sir అని అంటున్నారు. ఓకే చరణ్, నా నెంబరు నాకు WhatsApp number double nine four nine zero three eight six three eight. మీరు నాకు మెసేజ్ పెట్టండి. తర్వాత మెసేజ్ పెడితే నేను మీకు మళ్ళీ మీతో మాట్లాడతాను, లింక్ కూడా పంపిస్తాను. ఏం లేదు, మిగతా మిత్రులు ఎవరైనా కూడా ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయొచ్చు. Double nine four nine zero three eight six three eight అండి నా నెంబర్. మీరు ఏమైనా మాట్లాడాలన్నా చెప్పాలన్నా చెప్పొచ్చు, మెసేజ్ కూడా పెట్టండి. ఏదైనా మేడం గారికి మనందరి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే చాలా విలువైన మాటలు చెప్పారు. ఎందుకంటే మనం చాలామంది మీ నిన్న మొన్నటి వరకు ఎయిత్ వరకు చదువుకుంటే చాలు సార్ బాగా చేస్తామని అని అన్నారు. కానీ అట్లా కాదు, నైన్త్ టెన్త్ కూడా కంపల్సరీగా ఆల్రెడీ మీరు చూస్తున్నదే, వేరే కాదు, నెగ్లెక్ట్ చేయొద్దు. కొంచెం మేడం గారు ఏం చెప్తున్నారంటే జాగ్రత్తగా క్వశ్చన్స్ కూడా ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా చదువుకోమంటున్నారు. ఎందుకంటే అక్కడ ఎర్ర అయ్యే అవకాశం ఉందని చెప్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా దయచేసి మంచిగా ప్రిపేర్ అవ్వండి, టెన్షన్ పడకండి. I wish you all the success. Thank you అండి, thank you very much. ఏదైనా ఉంటే మళ్ళీ మీరు మెసేజ్ పెట్టండి. Thank you అండి, once again thank you very much. So ఇక్కడ చరణ్ కానీ ఎవరు కానీ దయచేసి నేను మీకు లింక్ పంపిస్తాను, మీ యొక్క సలహాలు కానీ సూచనలు కానీ ఇవ్వడానికి. Phone number double nine four nine zero three eight six three eight. Thank you అండి, thank you very much. మీకు ఏమన్నా అడగాలనుకుంటే ఫోన్ చేయొచ్చు, లేదా మీరు మెసేజ్ టెక్స్ట్ కూడా పంపివ్వండి. Thank you అండి. మీరు మ్యాథ్స్ ఎస్ఏలో సెవెంటీకి జాబ్ వస్తా అని అడుగుతున్నారు. నాకు మీరు ఏంటంటే మెసేజ్ పెట్టండి దయచేసి. I will speak with you, I want speak with you. Thank you అండి, thank you very much.